హుస్నాబాద్ పట్టణంలోని అంగడి టెండర్దారులు మున్సిపల్ నిబంధనలు తుంగలో తొక్కి అంగడి వచ్చి అమ్ముకునే వారు, కొనుగోలు చేసే రైతులు మరియు చిన్న వ్యాపారుల దగ్గర ఇష్టారాజ్యంగా డబ్బులు వసూలు చేస్తూ నట్టేట ముంచుతున్నారు. అంగడిపై మున్సిపల్ అధికారులు పర్యవేక్షణ లేకనే టెండర్దారులు ఇష్టం వచ్చినట్లుగా వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తున్నాము. మున్సిపల్కు వచ్చే ఆదాయాన్ని అంగడి టెండర్లో పాల్గొన్న వారిని సిండికేట్ చేసి ఎవరిని టెండర్లో పాల్గొనకుండా టెండర్ను దక్కించుకున్నారు. అటు గతంలో కంటే ఎక్కువ రేట్లు పెంచుకుంటున్నారు. టెండర్ దక్కించుకున్న తర్వాత కూడా పెంచిన ధరల కంటే ఎక్కువ వసూలు చేస్తున్నారు. టెండర్దారులకు మున్సిపల్ కమిషనర్ పూర్తిగా సహకరించడం వల్లనే వారి ఆటలు నడుస్తున్నట్లు కనబడుతుంది. అంగడి టెండర్పై పూర్తి స్థాయిలో విచారణ జరిపితే వాస్తవాలు బయటకు వస్తాయని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అసలు అంగడి వైపు మున్సిపల్ కమిషనర్ కన్నెత్తి చూడకపోవడంతో ఆంతర్యమేమిటని ప్రశ్నిస్తున్నాం. ఈ రాస్తారోకో కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ అధికార ప్రతినిధి ఐలేని మల్లికార్జున్ రెడ్డి, పట్టణ బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి ఇంద్రాల సారయ్య, మండల నాయకులు పాకాల శ్యామ్ సుందర్ గౌడ్, పట్టణ బీఆర్ఎస్ యూత్ అధ్యక్షులు మేకల వికాస్ యాదవ్, గోపగోని అరవింద్ గౌడ్, సిపిఎం హుస్నాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి గుగులోత్ శివరాజ్ తదితరులు పాల్గొన్నారు.
వారసంత అంగడిని టెండర్ను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు వేలంపాటలో టెండరు గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఇరవై ఏడు లక్షలకు తగ్గించి ఈరోజు టెండర్దారులు కుమ్మక్కై ఈ టెండర్ను దక్కించుకోవడం జరిగింది. కానీ ఏదైతే ధరలు ఈ అంగట్లో బర్రెలకు, మేకలకు, ఆవులకు, పశువులకు నిర్ణయించిన ధరలకు విరుద్ధంగా రెండు వందలు ఉంటే నాలుగు వందల రూపాయలు ఈరోజు అక్రమంగా ఈరోజు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఈ టెండర్దారులు, గుత్తేదారులు నిలువు దోపిడీ చేస్తున్నారు, అక్రమ వసూళ్లకు చేస్తున్నారు. కాబట్టి ఈ అక్రమ వసూళ్ళ వసూళ్ల పైన చర్యలు తీసుకొని ఇక్కడ రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
నిలువునా మూస్తున్నారు. గతంలో కూడా అనేక సార్లు విజ్ఞప్తి చేసినాం. ఏదైతే నిర్ ధరలు నిర్ణయించినో వాటి ప్రకారమే టెండర్ ధరలు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కూడా పట్టించుకోకుండా ఎక్కువ రేట్లు తీసుకోవడం జరిగింది. మున్సిపల్ అధికారులు టెండర్ల స్పష్టంగా కనబడుతుంది.
ఎక్కువ ధర అంటే
గతంలో కోటి ఇరవై లక్షల టెండర్లు పోతే తొంభై రెండు లక్షలకు వచ్చింది. అదేవిధంగా ఉన్న రేట్లను పెంచారు. పెంచిన రేట్ల కన్నా మళ్ళీ ఎక్కువ తీసుకుంటారు అంగట్లో. అంటే ఎవరి వల్ల జరుగుతుందని అడుగుతున్నాం. కనీసం మున్సిపల్ అధికారుల పర్యవేక్షణ లేదు. ఎందుకోసం లేదని అడుగుతున్నాం మున్సిపల్ అధికారులను.
ఒక గొర్రె మేకకు రెండు వందల రూపాయలు తీసుకోవాలంటే రెండు వందల యాభై రూపాయలు తీసుకుంటారు. స్పష్టంగా మేము దొరకబట్టడం జరిగింది. అదేవిధంగా ఎద్దులకు కానీ చిన్న చిన్న హోటళ్ళు పెట్టుకుంటే వంద రూపాయలు తీసుకోవాల్సింది వాళ్ళు నిర్ణయించిన వెయ్యి రూపాయలు తీసుకునే పరిస్థితి లేదు, ఎనిమిది వందల వెయ్యి రూపాయలు తీసుకుంటారు. ఇలా రైతులను చిన్న వ్యాపారులను మోసం చేస్తున్నారు. ఇలా కేవలం ముగ్గురుకో నలుగురు కోసం వాళ్ళ కోసం ఈ అధికారులు పనిచేస్తున్నట్టు కనబడుతుంది. ఇప్పటికైనా మేము డిమాండ్ చేస్తున్నాం, ఎక్కువ రేట్లు తీసుకుంటున్న టెండర్లపై వెంటనే చర్య తీసుకోవాలని కోరడం జరుగుతుంది.
ప్రతి శుక్రవారం జరిగే వారసంత లోపల పోయిన సంవత్సరం కోటి ముప్పై లక్షలు ఉన్నదాన్ని ఇవాళ తొంభై రెండు లక్షలు తీసుకువచ్చిళ్ళు. అయినా ఆ ఉద్దేశం లోపల ఉన్న రేట్లనే అప్పుడు ఉన్న రేట్లనే ఇప్పుడు ఉన్న గుత్తేదారులకు అప్పచెప్పిళ్ళు. ఈ గుత్తేదారులు ఏం చేస్తున్నారంటే ఉన్న రేట్ల కన్నా డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇవాళ ఒక మేకకు రెండు వందల రూపాయలు వసూలు చేసే ఉంటే నాలుగు వందల రూపాయలు ఇస్తాను. ఒక ఒక ఆవుకు రెండు వందల యాభై వసూలు చేసే ఉంటే ఐదు వందల రూపాయలు వసూలు చేస్తాను. అదేవిధంగా ఒక హోటల్కు వంద రూపాయలు వసూలు చేస్తే ఎనిమిది వందల రూపాయలు వెయ్యి రూపాయలు తీసుకుంటాను. ఇవాళ ఒక వ్యవసాయదారుడు వచ్చి ఇక్కడ ఒక ఆవును కొంటే అతనికి ఎంత నష్టం జరుగుతుందో అది వాళ్ళకి అర్థమవుతుంది. ప్రతి కాడ నష్టపోయేది వ్యవసాయదారుడే. ఇలా వడ్లు అమ్మే కాడ వ్యవసాయదారుడు నష్టపోతాడు, ఇలా ఒక ఒక వస్తువు కొనే కాడ వ్యవసాయదారుడు నష్టపోతాడు. ప్రతి విషయంలో కూడా వ్యవసాయదారుడు నష్టపోతూ ఉంటే ఇలా దేశం మనుగడ చెందుతుందని నేను అడుగుతానున్నా. ఇలా ఒక మన హుస్నాబాద్ పట్టణంలో కూడా ఇలా ఒక హుస్నాబాద్కు మంచి గుండెకాయ అంటే వారసంతను ఇవాళ నష్టం చేసే విధంగా మౌలిక వసతులు నిర్ణయించే ఉంటే ఇక్కడ ఉన్న ఆసాంలకు అందరికీ మంచిగా వచ్చే మౌలిక వసతులు వాళ్ళకి వాస్తవానికి త్రాగడానికి నీళ్ళు లేవు, వాళ్ళకు ఒక విధానంలో కూడా విధానం లేవు. వచ్చిన వారికి వారికి ఎవరైతే కాంట్రాక్ట్ ఉన్నారో వచ్చిన దండుకొని ప్రతి వారం వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ విధంగా చేసే ఉంటే రాను రాను ఈ వారసంతా అగమయ కోశంగా మారుతుందని హెచ్చరిస్తూ దీన్ని వెంటనే రేట్లను తగ్గించాలని కోరుకుంటూ.
అంగడి కాంట్రాక్టర్ను ఇప్పుడు ఇవాళ దాకా ధర్నా చేసారండి. వాళ్ళు రేట్లు ఎక్కువ చేసిండ్రు, మీరు రేట్లు తక్కువనే తీసుకుంటున్నారు. రెండు వందలు రెండు వందల యాభై గొర్రెకు, వంద రూపాయలు వీళ్ళకి ఎద్దుకు ఐదు వందలు తీసుకుంటున్నాం. వీళ్ళు వచ్చి ధర్నా చేస్తే ఇప్పుడు ఇప్పటిదాకా బండ్లు ఆపారు. మాకు బండ్లు ఆపితే మస్తు బండ్లు వెళ్ళిపోయినాయి. ఈ రోజు మస్తు లాస్ అయిన వాళ్ళు చేయంగా మేము. ఇంకా రెండోది, ఇక్కడ తాగుడు వసతులు ఏమి లేవని మమ్మల్ని చేస్తే మేమేం చేయాలి మేము చెప్పండి? అది మున్సిపాలిటీ అడగాలి వాళ్ళు. తాగునీటి వసతి అంటే ఇప్పుడు ఈ ఒక్క రోజే కాదు కదా. నేను వచ్చి మల్లికార్జున రెడ్డి వచ్చి టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి వచ్చి ఆపి మమ్మల్ని ఇబ్బంది పెడతారు బాగా. వంద సోలు తీసుకుంటాం, లేని వాళ్ళు అయితే వట్టిగా చూసి పెడతాను వాళ్ళు లేవంటే ఆ లెక్క నడుస్తుంది. ఇక్కడ బోర్డు సో పెట్టించారండి. ఆ బోర్డుల ప్రకారమే ఆ నిబంధనల ప్రకారమే రేట్లు తీసుకుంటున్నాం. అంతకన్నా ఎక్కువ రూపాయి తీసుకు తక్కువ.